సరిగ్గా రెండు రోజుల పాటు ఎడతెరిపిలేని వర్షాలు కురిస్తే చాలు, ఆ గ్రామాలకు మిగతా ప్రపంచంతో సంబంధాలు కట్ అయిపోతాయి. ఈ సమస్య ఇప్పటిది కాదు, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఇది. ఇది ఎక్కడో కాదు, సాక్షాత్తు సూళ్లూరుపేట నియోజకవర్గం దొరవారిసత్రం మండలంలోని తనియాలి, బూదురు, మంగానెల్లూరు ఆపై గ్రామాల ప్రజలు నిత్యం అనుభవిస్తున్న బాధ ఇది. ఇది సూళ్లూరుపేట నియోజకవర్గం దొరవారిసత్రం మండలం పరిధిలోని తనియాలి, బూదూరు, మంగానెల్లూరు గ్రామాలకు వెళ్లే ప్రధాన రోడ్డు మార్గం. జాతీయ రహదారి నుండి ఈ మూడు గ్రామాలతో పాటు ఆపై మిగిలిన గ్రామాలకు కూడా వెళ్ళడానికి ఇదే ప్రధాన మార్గం. సరిగ్గా రెండు రోజుల పాటు కంటిన్యూగా వర్షాలు కురిస్తే చాలు, ఈ ప్రాంతాలకు మిగతా బాహ్య ప్రపంచంతో సంబంధాలు పూర్తిగా కట్ అయిపోతాయి. కారణం కాళంగి నది ప్రవాహ పరిధిలో ఇలాంటి లోతట్టు వంతెనలు ఉండటమే. బయట ప్రాంతాలకు వెళ్ళిన వారు తిరిగి తమ గ్రామాలకు చేరుకోవాలంటే ఈ వంతెనపై ప్రవహిస్తున్న నీటి ప్రవాహ ఉధృతి ఆగే వరకు వేచి చూడాల్సిందే. ఈ సమస్య ఇప్పటిది కాదు, సుమారు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుండి ఈ ప్రాంత ప్రజలు తుఫాన్లు, భారీ వర్షాలు వచ్చినప్పుడల్లా వారు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఇది. అధిక వర్షాలు పడుతున్న సమయంలో కాళంగి నది రిజర్వాయర్ పరిధిలోని గేట్లు ఎత్తినప్పుడల్లా ఈ బ్రిడ్జికు రెండు వైపులా ఉన్న గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోతున్నాయి. సంవత్సరాల తరబడి ఇక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఈ బ్రిడ్జిపైకి నీరు వచ్చిన ప్రతిసారి పాలకులు, అధికారులు వచ్చి చూసి వెళ్లడమే గాని ఎటువంటి చర్యలు ఇప్పటి వరకు తీసుకోలేని పరిస్థితి. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి మార్గం చూపుతారని ఆ గ్రామాల ప్రజలు తాము ఎదుర్కొంటున్న పరిస్థితులను ఎస్ఎస్ న్యూస్ ద్వారా పంచుకుంటున్నారు.
మాది దొరవారిసత్రం మండలం తనియాలి పంచాయతీ మాది. ఇక్కడ ఒక ముప్పై సంవత్సరాలకు ముందు ఈ వంతెన కట్టడం జరిగింది. అప్పట్లో పెద్దవాళ్ళు దీన్ని చూసి ఆ లెవెల్కే కట్టగలిచారు. కానీ ఇది ముప్పై గ్రామాలకి ఇబ్బందికరంగా చాలా తక్కువ హైట్లో కట్టినందువల్ల పెద్ద వానలు కురిసినప్పుడు ఆ ఊరికి ఎగదన్నేసి ఊరెమ్మడికి నీళ్లు వచ్చేస్తున్నాయి. దీనికి పొల్లు కట్టబోసిన తర్వాత కూడా చాలా ఇబ్బందికరంగా లోపలికి నీళ్లు రావడం జరుగుతుంది. ఇది మళ్ళీ ఎప్పుడు మేము ఈ పంచాయతీలో కానీ ఇది మా వెనకాల ఉండే గ్రామాలు కానీ అందరూ పెద్దలు వచ్చి అందరికి చెప్పుకున్నా కానీ చూస్తామంటున్నారు. కానీ దీన్ని మళ్ళీ height పెంచి మళ్ళీ పెద్దదిగా చేసింది అయితే ఏమీ లేదు.
Sir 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 ఏదో లైవ్ ఏదో మా ఏదో ఫోటో తీసుకుంటున్నాం సార్, లైవ్ లైవ్లో
ఇది ఈ దీని కింద ఒక ఇరవై గ్రామాలు రాకపోకలన్నీ ఇబ్బంది జరుగుతున్నాయి. ఇలాగ వాటర్ శాతం పెరిగినప్పుడు గ్రామాలన్నీ కలిపి ఎన్నిసార్లు చెప్పుకున్నా కానీ ఇలాగా మళ్ళీ పెద్దదిగా రావడం అయితే కష్టంగా మారినది.
అవును సార్, అవును. ఏబిపి ఏబిపి
దీనివల్ల గ్రామాల్లో జనాలు కావచ్చు, రాకపోకలు కావచ్చు, ఏదన్నా వాటర్ శాతం ఎక్కువ జరిగినప్పుడు, వాన శాతం వానలు ఎక్కువ కురిసినప్పుడు కానీ ఈ కాళంగి నది యొక్క కష్టం ఎట్లాగంటే అందరూ ఐదు రోజులు కావచ్చు, ఆరు రోజులు కావచ్చు, ఎక్కడికి బయట వెళ్ళలేక ఇళ్ళకే పరిమితమయ్యి ఏదన్నా సరుకులు తెచ్చుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఇంటికే పరిమితమయ్యి ఏదైనా నిత్యావసరాలు కావచ్చు, ఆరోగ్యపరంగా ఏదన్నా వచ్చినా కానీ హాస్పిటల్కి కానీ పోకుండా ఇక్కడే ఇబ్బందులు పడడం అయితే జరుగుతుంది.
కాళంగి కాళంగి డ్యామ్.
దయుంచి దీన్ని పెద్ద మనసుతో ఎవరైనా కావచ్చు, దీన్ని ఒక హై లెవెల్లో ఆ లాస్ట్ ఈ లాస్ట్ చూసుకొని దీన్ని కొంచెం హైట్ పెంచగలిగితే ఒక ముప్పై గ్రామాల వరకు ఎక్కడ లైఫ్ లాంగ్ కానీ ఇబ్బంది లేకుండా ఈ నదికి మళ్ళీ తిరిగి పునరుద్ధరణ వచ్చిందంటే ఎవరికి ఏ కష్టం లేకుండా అన్ని విధాలా అందరికీ సేఫ్ చేసినట్టు అవుతుందని కోరుకుంటున్నాం.
ఇక్కడ తనే దొరవారిసత్రం మండలం తనేలు పంచాయతీ. ఈ తనేలు పంచాయతీ కాకుండా బూదూరు, మంగానెల్లూరు, దామానెల్లూరు, అచ్చుకట్ల ఇక్కడి నుంచి ఈ ఈ ఏటి మీదుగానే ప్రయాణిస్తుంటారు. ఈ వర్షాకాలం వచ్చినప్పుడల్లా నాలుగైదు రోజులు ఇది బంద్ చేసేసి ఈ రహదారులు రావటం పోవటం ఆగిపోతున్నాయి. దీనివల్ల గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ప్రతి వర్షాకాలంలో ప్రతి ప్రయాణికుడికి దీనివల్ల చాలా ఇబ్బంది గురవుతున్నారు. రెండు మూడు రోజులు ఆగిపోతున్నారు, ఎక్కడికి పోయేదానికి వీలు లేకుండా ఆగిపోతున్నారు. బ్రిడ్జి గతంలో కట్టారు కానీ ఆ బ్రిడ్జి మామూలుగా ఇంకొక రెండు అడుగులు హైట్లో కట్టి ఉంటే ఈ ఈ గ్రామాలకన్నిటికీ కొంచెం ఇబ్బంది లేకుండా ఈ వర్షాకాలంలో పోయే పోవటానికి రావటానికి చాలా స్వేచ్ఛగా ఉండేది. ఈ బ్రిడ్జి కట్టడంలోనే డౌన్లో కట్టేసేకాడికి ఈ కొద్ది నీళ్ళు కాలంగి గేట్లు లేపారంటే ఇంక పోయేదానికి లేదు, వచ్చేదానికి లేదు. ఈ వర్షం నీళ్ళు అయితే ఆ ఆ కంతల్లో కక్కుతుంది. కాలంగి గేట్లు లేపినప్పుడు ఈ వర్షపు నీళ్ళు ఆ గేట్ నీళ్ళు ఎక్కువైపోయి ఈ బ్రిడ్జి మీద రెండు మూడు అడుగులు ఎత్తిపారటంలో ఈ ప్రయాణాలు రావటాలు పోవటాలు ఈ కంపెనీకి పోయేవాళ్ళు చాలా ఇబ్బందికి గురైపోతున్నారు. దయచేసి మా ఈ కాలంగి నదిని గుర్తించి కొంచెం ఒక రెండు అడుగులు హైట్ లేపోవాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లా ఇట్లా వర్షాలు వచ్చినప్పుడల్లా ఈ ఏరు అడ్డగించటంలో ఈ కొంతమంది మొరటోళ్ళు ఆ ఏటి నీళ్ళని గుర్తించుకుంటా దిగేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది కొంతమంది బాబులు ఉంటారు. ఆ బాబులకి ఇదే మాకు పెద్ద లెక్క అని దూకేసే కాడికి మా ఎంఆర్ఓ మా ఎంఆర్ఓ గారు అయితేమి, మా ఎస్ఐ గారు అయితేమి ఈ వరద వచ్చినప్పుడల్లా నాలుగైదు రోజులు ఇదే పనిలోనే ఇక్కడ ఉండి ఈ జనాల్ని అరికట్టి ఇదే మాదిరిగా కష్టాలు పడుతున్నాం. కాబట్టి ఈ దీన్ని ఒక్కరో హైట్ లేపేస్తే మా అందరికీ సేఫ్గా ఉంటుందని కోరుచున్నాం.